సమయాన్ని పాటించ కూర్చోండి సరే కూర్చోండి కూర్చోండి రమేష్ గారు ప్లీజ్ కంటిన్యూ టైం ఇవ్వండి అధ్యక్ష మాట్లాడాలి రైట్ అలా కూర్చున్నా కూర్చో కూర్చున్నాం అధ్యక్ష వీళ్ళు ఇందాక తల్లికి వందని చెప్పే దాంట్లో పోయే ముందు అధ్యక్ష గొప్ప పాయింట్ చెప్తా అధ్యక్ష గడిచిన అధ్యక్ష గడిచిన పదహైదు నెలల్లో వీళ్ళు పట్టుమని పదహైదు వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక సంతకంతో లక్ష ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చిన కనుక మా జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్ష ఈ ఓపెన్ ఛాలెంజ్ కు ఈ ఓపెన్ ఛాలెంజ్ డిస్కస్ చేయడానికి కుప్పం ఎమ్మెల్యే గారే సరే ఎవరైనా సరే తీసుకో అప్పుడు కుప్పం ఎమ్మెల్యే అప్పుడు కుప్పం ఎమ్మెల్యే प्ली अमीश <laughs> అధ్యక్ష అధ్యక్ష దీంట్లో మా జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి పదహైదు వేలు వచ్చేటప్పుడు స్కూల్ బిల్స్ కోసం ఒక రెండు రెండు వేల రూపాయలు ఖర్చు చేసేవాళ్ళు అధ్యక్ష దాన్ని వీళ్ళు అధ్యక్ష కానీ ఇప్పుడు అదే తల్లులకు ఏడు వేల ఎనిమిది వేలు తొమ్మిది వేలు వస్తున్నాయి అధ్యక్ష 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 సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ రిపోర్ట్ ప్రకారం ఎనభై మూడు లక్షల మంది విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ లో ఉంటే కూటమి ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారం అరవై ఆరు లక్షల మందికి ఇస్తామన్నారు అధ్యక్ష దాంట్లో కూడా అధ్యక్ష మళ్ళా అరవై మూడు లక్షల మందికి ఇస్తామో అంటున్నారు అంటే ఇరవై లక్షల పైచికు మందికి పెట్టిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వం అధ్యక్ష దీనికి కూడా తమ ద్వారా ఖచ్చితంగా సమాధానం చెప్పాలనేసి అర్థం అధ్యక్ష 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 ఒకసారి అధ్యక్ష ఇప్పుడు సభా గౌరవాన్ని సభా గౌరవాన్ని మర్యాద ఇప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఇవాళ ఆయన కుప్ప ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఉన్నారంటే ఒక అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి మీరు దీన్ని ఖండించాలా ఇవాళ అధ్యక్ష ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గత పంతొమ్మిది ఇరవై నాలుగులో వారు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నారు అధ్యక్ష అలాగే ఇప్పుడు ఇరవై నాలుగు ఎన్నికల్లో సూపర్ డూపర్ మెజార్టీతో నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు గెలుచుకుని ఇవాళ తొంభై నాలుగు శాతం మ్యాండెట్ తో ఇవాళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష ఇవాళ వారిని పట్టుకుని గొప్ప ఎమ్మెల్యే మాట్లాడుతున్నటువంటి వ్యక్తిని మీరు ఇవాళ అఘౌడ వ్యక్తిని మీరు జవాబు చెప్పించాలని చెప్పి సందర్భం అధ్యక్ష ఇది పద్ధతి ఇలాంటి సంప్రదాయం గతంలో ఎప్పుడైనా ఉందా ఇలాంటి సంప్రదాయం ఎప్పుడైనా ఉందా గతంలో ఇవాళ మీరు దయచేసి ఈ సభ గౌరవాన్ని కాపాడాలి అధ్యక్ష పెద్దల సభ అధ్యక్ష ఇది పెద్దల సభలో గౌరవం ఉంది అధ్యక్ష ఇవాళ వారికి వారు మాట్లాడిందని మేము కాదంటుంది అధ్యక్ష వాళ్ళకి ఇచ్చిన సమయంలో వాళ్ళు మాట్లాడమండి వాళ్ళ తర్వాత మా వాళ్ళకి ఇవ్వండి మేము మాట్లాడతాం పది నిమిషాలు ఫిక్స్ చేస్తారు పదిహేను నిమిషాలు ఫిక్స్ చేస్తారు మీరే చూసేయండి కూర్చోండి మీరు ప్లీజ్ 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 సభ్యులు తమ తమ సీట్లను వెళ్ళి కూర్చోండి ప్లీజ్ తమ తమ సీట్లలో వెయ్యి కూర్చోండి ఎలోపీ గారు ప్లీజ్ ప్లీజ్ ఆయన క్లారిఫికేషన్ ఇస్తారు క్లారిఫికేషన్ ఇస్తారంట మేడం కూర్చో ప్లీజ్ కూర్చోండి గిరీష్మ గారు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ఎలోపీ గారు క్లారిఫికేషన్ ఇస్తారండి ఎలోపీ గారు రమేష్ సభ్యులు మాట్లాడుతున్నారు మాట్లాడినప్పుడు వాళ్ళ అభ్యక్ష ఏముంది అనేది మైక్ లో చెప్తే ఒకవేళ అతను చెప్పింది మైక్ అలా ఆయన సభ్యులు చెప్పింది ఏమైనా అవాస్త అయితే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు ఏమైనా చెప్తే సభ అప్పుడు మీరు వచ్చి రూలింగ్ అధ్యక్ష లేదు అంటే మేము మా మా తాజ మాత్రం వారు ఏమన్నారు అధ్యక్ష వారు ఏమన్నారు ఆనాటి గొప్ప ఎమ్మెల్యే గారు ఆనాటి గొప్ప ఎమ్మెల్యే గారు అని ఆయన విషయం చెప్పారా లేదా అంతేనా వారికి ఎందుకు మరి మరి తిరువారి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి తెలియదు అధ్యక్ష ఎందుకు చెప్పట్లేదు ఆయన తెలియదు అధ్యక్ష అందుకే గౌరవం ఇచ్చి గౌరవి అంటారు సాంప్రదాయం ఎందుకంటే గౌరవాలు ఇచ్చి గౌరవిస్తున్నారు అంటారు వారు వారు ఎంత కాలం వారు ఎంత కాలం వారు ఎంత కాలం ఎమ్మెల్యే ఎంత కావో అంత కావాలంటే గొప్ప ఎమ్మెల్యే అందులో అందులో తాత లేదు అందులో ఎమ్మెల్యే లేదు సమస్య లేదు సభలో అధ్యక్ష సభలో సభ్యులు కొంతమంది గురించి గౌరవం మీరు బ్యానర్ స్పీకర్ కావాలన్నా మిమ్మల్ని అధ్యక్ష పిలుస్తున్నాం అది సభ గౌరవ సాంప్రదాయాలు గౌరవ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని అంటే ముఖ్యమంత్రి గారు శాసనసభ్యులే కాదను గౌరవ ముఖ్యమంత్రి గారు సంబోధించేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారిని చెప్పకుండా కుప్పం వారి యొక్క అజ్ఞానం అనుకోవాలో దాన్ని ఏమనుకోవాలో అది కావాలని మాట్లాడతారు అధ్యక్ష ఈ రికార్డు తొలగించాలి వారి మీద చర్యలు తీసుకోవాలి అధ్యక్ష ఇది అధ్యక్ష మీరు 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 ప్యానల్ చైర్మన్ గా ఉన్నప్పుడు మేము అధ్యక్ష పిలుస్తున్నాం బయట ఉన్నప్పుడు సభ్యులుగా మాట్లాడతాం అధ్యక్ష అది కొన్ని సాంప్రదాయాల అధ్యక్ష స్పీకర్ కి మనకు ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారిని గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి సంబోధించకుండా చేయడం అనేది వాళ్ళ యొక్క కుయుక్త అధ్యక్ష అలాగే రికార్డ్స్ తొలగించాలి వారి మీద చర్యలు తీసుకోవాలి అధ్యక్ష గారు అందరూ ఇది శాసన మండలి కాబట్టి మనం ఆ గౌరవాన్ని మనం అందరం కూడా పొందే ప్రయత్నం చేద్దాం ఒక ముఖ్యమంత్రి గారిని కుప్పం శాసనసభ్యులు ఆనాటి ఈనాటి అనేది కాదు ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఆయన ఆయన అన్నారు కాబట్టి చెప్తున్నా ఇప్పుడు వారు ముఖ్యమంత్రి ఇప్పుడు వారు ముఖ్యమంత్రి ఆ శబ్దాన్ని వారు వినియోగించాలి అది కాకుండా వారు వేరే మాట్లాడి కుప్పం శాసనసభ్యుడు ఈనాటి ముఖ్యమంత్రి గారిని అనేటువంటి పదాన్ని వెంటనే తొలగించాలి అలాంటి ఒకరిని ఒకరిని రెచ్చగొట్టేటువంటి విషయాల్ని మాట్లాడడం ఎట్టి పరిస్థితుల్లో కూడా సంప్రదాయం కాదు అధ్యక్ష సభ గౌరవంగా జరిపించండి మీరు దయచేసి నిర్ణయం తీసుకోండి అధ్యక్ష మాధవ్ గారు పెద్దలు అధ్యక్ష పెద్దలు గౌరవనీయులు వీర్రాజ్ గారు చెప్పిన దానికి అధ్యక్ష అధ్యక్ష ఆయన ఎమ్మెల్యే కానీ ఇప్పుడు ఏమంటున్నావు వారిని ఎమ్మెల్సీ ఆయన ఎమ్మెల్సీ ఇప్పుడు ఆయన ఏమంటున్నావు ఎల్ఓపి గారు అంటున్నాం అది సంప్రదాయాన్ని మీరు చెప్పండి చెప్పడు మాధవ్ గారు పెద్దలు అధ్యక్ష పెద్దలు పెద్దలు సోమ గారు ఏదైతే చెప్పారో వీర్రాజు గారు ఏదైతే చెప్పారో దాన్ని మేము అంగీకరిస్తున్న అధ్యక్ష అయితే అయితే అధ్యక్ష వాళ్ళు వినమనండి అధ్యక్ష అయితే అధ్యక్ష గౌరవ సభ్యులు ఎవరైనా సరే గౌరవ సభ్యులు ఎవరైనా సరే ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని సంబోధించాలి మాజీ ముఖ్యమంత్రి గారిని కూడా మాజీ ముఖ్యమంత్రి గారిని సంబోధించాలి మీరు ఏకవచనంలో మాట్లాడి ఈ ఏదైతే సాంప్రదాయానికి తీసుకొచ్చారో మిగతా సభ్యులు కూడా దాన్ని అలవాటు పడిపోతున్నారు అధ్యక్ష ఈ రోజు కాకపోతే రేపు ఎల్లుండి కొంచెం లేట్ అవుతుంది కాకపోతే అంతే కూర్చోండి మాధవ్ గారు మాధవ్ గారు మంత్రి గారు మంత్రి గారు చెప్తం గౌరవం ముఖ్యమంత్రిని ఇలాగా ఎమ్మెల్యేగా అనడం చాలా తప్పు అధ్యక్ష మేము కూడా అధ్యక్ష ఈరోజు ఆ ప్రాంతం నుంచే వచ్చిన వాళ్ళం మేము కూడా జగన్మోహన్ రెడ్డిని మాఫియా డానో లేకపోతే పులివెందల కేసు అంటే మీరు ఒప్పుకుంటారు అధ్యక్ష ఒప్పుకోరు కదా దయచేసి రికార్డుల నుంచి తొలగించవలసిందిగా కోరుకుంటాం ఇప్పుడు కాంట్రోల్స్ ఎంత దిక్ష ఆయన ఆయన మాట్లాడిన మాట మళ్ళీ మళ్ళీ చెప్తాను శిక్ష తొలి ఎదురు తొలగిస్తారు మాట్లాడిన మాట ఈ ఈ సూపర్ సిక్స్ ని నాకు అర్థమైంది రికార్డ్ చూసి చూడండి దీక్ష రికార్డ్ లో చూడండి ఆనాటి ఆయన చెప్పింది ఏదైతే ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించిన ఆనాటి పులివెందుల ఎమ్మెల్యే గారు ఆనాటి పులివెందుల ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు గారు సారీ ఆనాటి కుప్ప ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రకటించారు అని అన్నారు అధ్యక్ష ఈనాడు అని చెప్పలేదు అధ్యక్ష ఒక నిమిషం ఒక నిమిషం సోమవీరాజు గారు చెప్పారు అధ్యక్ష ఇవాళ మాట్లాడుతుంది ఇవాళ మాట్లాడితే చూడండి ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి ఇక చూడండి ఇకాడు చూడండి వికాడు చూసిన తర్వాత వాళ్ళు మాట్లాడిన మాటలు వీళ్ళు మాట్లాడిన మాటలు చేయండి అధ్యక్ష అప్పుడు ఎవరికి అభ్యర్థులు ఉంటే ఆ అభ్యర్థులను కొనసాగిద్దాం అధ్యక్ష అంతేగాని లేని మాటలు ఉండి మీరు వచ్చి మా కూడే ముందు మంత్రులు వస్తే అది కాదు అధ్యక్ష అది కాదు ఆయన చెప్పింది వాస్తవం ఆనాటి ఆనాటి చంద్రబాబు నాయుడు గారు ఆ మేనిఫెస్టోని ఆయన విడుదల చేశారు అది ఇది వాస్తవం రమేష్ గారు ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుందంటే మనము షార్ట్ డిస్కషన్ పెట్టుకున్నాము డిస్కషన్ మర్చిపోయి వేరే డిస్కస్ చేస్తున్నాము గౌరవ సభ్యులకు మంత్రులకు అందరికీ చెప్పేది ఏమంటే డిస్కషన్ కంటిన్యూ చేశారా చేయండి చెప్పండి మంత్రి గారు ఒక నిమిషం ఇప్పుడు ఎల్ఓపి గారు మాట్లాడారు అధ్యక్ష ఆయన ఆనాటి ఉప్పు ఎమ్మెల్యే అన్నారని అని చెప్పన్నారు అధ్యక్ష రికార్డ్స్ చూడండి అధ్యక్ష రికార్డ్స్ లో ఆ మాట ఉంటే ఓకే లేకపోతే దానికి మీరు ఏం చేస్తారు అధ్యక్ష తొలగిస్తు క్షమాపణ చెప్పించాలా క్షమాపణ చెప్పించాలా తొలగించిన కాదు అధ్యక్ష రికార్డు లో వారు చెప్పిన ఎల్ఓపి గారు చెప్పినట్టుగా లేకపోతే దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం అధ్యక్ష ఇవాళ మేము చాలా క్లియర్ గా చెప్తా ఉన్నాం సరే రికార్డ్స్ పరిశీలించి ఏ నిర్ణయం తీసుకుంటాం సరేనా చెప్పారు కదండి రమేష్ గారు కంక్లూడ్ ప్లీజ్ కంక్లూడ్ పరిశీలిస్తామని చెప్పారేమో కదండి రికార్డ్ తీసి పరిశీలిస్తాం పరిశీలిస్తాం రికార్డు వెరిఫై రికార్డు వెరిఫై చేసి పరిశీలించి నిర్ణయం తీసుకుంటాము లేదండి స్పీకర్లను మీరు డిసిషన్ చేసే అథారిటీ సభ్యులకు లేదు రికార్డులు పరిశీలించి నిర్ణయం తీసుకుంటాము ఇది స్పీకర్ను క్వశ్చన్ చేసేదైతే లేదు దయచేసి మీరు సహకరించండి మీరు ప్రభుత్వంలో ఉన్నారు హౌస్ లో పెట్టండి మీరు ప్రభుత్వంలో ఉన్నారు రికార్డులను పరిశీలించి నిర్ణయం తీసుకుంటాము కూర్చోండి ప్లీజ్ అధ్యక్ష అధ్యక్ష కంటిన్యూగా మాట్లాడుతున్నారు మంత్రి గారు సార్ అధ్యక్ష ఇవ్వలేదు చెప్పండి ఇప్పుడు అధ్యక్ష మీరు అన్నారు కాబట్టి రికార్డ్స్ మీరు పరిశీలించండి పరిశీలించి ఆ తర్వాత చూద్దాము ఆయన వేసుకుంటాం ఆయన ఆయన కంటిన్యూ చేయకూడదు ఇప్పుడు అయిపోయింది ఆయన ఒక సభ్యుని పరిశీల అది అవుతుంది అలా కాదు ఎందుకంటే ఒక సభ్యుని నిర్ణయించే అధికారము ఇప్పుడే వెరిఫై మాట్లాడాలా మాట్లాడకూడదు అనే అధికారము ఒక మంత్రికి లేదండి అరే ఇప్పుడు వెరిఫై చేయండి తప్పు చేశారు కాబట్టి వెరిఫై చేసే తీసుకోండి కూర్చుని మాట్లాడండి కూర్చుని మాట్లాడండి అందరూ కూర్చుని అమ్మా ఒకసారి అధ్యక్ష జరిగిన విషయాన్ని మీకు ఒకసారి చెప్పాలి కాబట్టి మినిట్ మినిట్ చెప్పండి ఒకళ్ళు చెప్పండి అధ్యక్ష చెప్పు చెప్పండి ఇందాక జరిగినటువంటి చెప్పండి ఇందాక జరిగినటువంటి గౌరవ సభ్యులు రమేష్ గారు మాట్లాడుతూ అధ్యక్ష కుప్పం ఎమ్మెల్యే గారు అని మాట్లాడారు అధ్యక్ష కానీ ఎల్ఓపి గారు ఏం చెప్పారంటే ఆనాటి ఆనాటి ఎమ్మెల్యే కుప్పం ఎమ్మెల్యే అని చెప్పి అన్నారు అన్నారు అధ్యక్ష రికార్డ్స్ ఒకసారి పరిశీలన చేయండి పరిశీలన చేసి ఇప్పుడు తీసుకోండి తొలగించండి దాని మీద చర్యలు తీసుకొని అన్నా అధ్యక్ష కాబట్టి ఆ సభ్యులు మాటలు ఇక్కడతో ఆపేసి వేరే వాళ్ళకి అవకాశం ఉందని చెప్తున్నాం అధ్యక్ష అల్పపీ గారు చెప్పండి ఏంటంటారు ఏమంటారు కాదు వారు వచ్చి వారు వచ్చి చేయండి మాకే

అధ్యక్ష గౌరవ ప్రతిపక్ష నాయకులు మనోహర్ సూచించినట్టుగా దయచేసి మీరు ఇమీడియట్ గా రికార్డ్స్ ఒకసారి పరిశీలించి ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కుప్పం నియోజకవర్గానికి శాసనసభ్యులైన మన సభ హుందాతనంగా నడవాలి గౌరవించుకోవాలనే పరస్పర ఆలోచనతో ముందుకెళ్తున్నాం అధ్యక్ష ఆయన సభానాయకుడు అధ్యక్ష ఈ రోజున ఈజ్ నాట్ జస్ట్ ఎన్ ఎమ్మెల్యే ఈజ్ లీడర్ ఆఫ్ ద హౌస్ ఎట్లా మర్చిపోతారు అధ్యక్ష ఆ విషయం కాబట్టి దయచేసి మీకున్న అధికారాలతో మీకున్న అధికారాలతోటి మీరు ఇమీడియట్ గా రికార్డ్స్ ఒకసారి చూసి మీ రూలింగ్ ఏమండి అధ్యక్ష రూలింగ్ ఏమండి చేయండి రెండు నిమిషాలు ఎడ్జెంట్ చేద్దాం ఐదు నిమిషాలు అడ్జెంట్ చేసి ద హౌస్ ఇస్ ఎగ్జామ్ ఫర్ ఫైవ్ మినిట్స్